Hi everyone, అందరికీ నమస్కారం అండి. నేను మీ అనుష. ఈరోజు మన Anu's way ఛానల్ ద్వారా ఆంధ్రా స్పెషల్ స్వీట్ పనస తొనలు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా అండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే అండి. easy recipe, తొందరగానే చేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా క్రిస్పీనెస్గా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఆంధ్రా స్పెషల్ స్వీట్ పనస తొనలు. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ప్రొసీజర్ చూడడానికి ముందుగా ప్లీజ్ do subscribe. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి మన వీడియోస్ని. సో ప్రొసీజర్ చూసేద్దామా. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను ఈ విధంగా బౌల్లో మైదా పిండి వేసుకున్నానండి, టూ కప్స్. తర్వాత షుగర్ ఒక వన్ కప్ తీసి పక్కన పెట్టుకోవాలి షుగర్ సిరప్ కోసం. ఇంగ్రీడియంట్స్ అంతే అండి. నెక్స్ట్ మైదా పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మంచిగా కలిపి చిన్న గ్లాస్ వాటర్ వేస్తూ పూరీ పిండి మనం ఏ విధంగా అయితే తడుపుకుంటామో అదే విధంగా పూరీ పిండి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్గా మనము పూరి ఏ షేప్లో అయితే చేసుకుంటామో అదే షేప్లో పూరీలు మనం లాటించేసుకొని నెక్స్ట్ ఒక చాక్ అయినా స్పూన్ అయినా తీసుకొని చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా నిలువుగా ఘాట్లు పెట్టేసి వాటిని మనము అల్లుకోవాలండి. సైడ్లో చివర్లు పట్టుకొని మనము కజ్జికాయలను ఏ విధంగా అయితే ఇలా అల్లినట్టు చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్ అండి. చివర్లను పట్టుకొని ఈ విధంగా అల్లేసుకోవాలి. ఘాట్లు పెట్టాం కాబట్టి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు భలేగా ఉంటుందండి. సో ఇది అండి షేప్ వచ్చేసింది మనకి. ఇదే విధంగా రిమైనింగ్ కూడా మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందామండి. అంతే. అయితే మీరు మైదా పిండి కాకుండా బియ్య పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక కప్పు బియ్య పిండి, ఒక కప్పు గోధుమ పిండితో కూడా ఈ ప్రొసీజర్ మీరు ఫాలో అవ్వండి, బాగుంటాయి. కానీ మైదా పిండితో చేస్తే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా మనకి స్వీట్ షాప్లో చేసినట్టుగా ఆ టేస్ట్ కుదురుతుందండి. నేనైతే ఇక్కడ మైదా పిండి యూస్ చేశాను. మీకు మైదా పిండి స్కిప్ చేయాలి అనిపిస్తే బియ్య పిండి, గోధుమ పిండితో కూడా మీరు వన్ is to one రేషియోలో తడుపుకొని చేసుకోండి, బాగానే ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ ఈ విధంగా అల్లేసుకున్నాక నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంతగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పనస తొనలను వేసుకొని మంచిగా టూ సైడ్స్ టర్న్ చేస్తూ క్రిస్పీనెస్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో ఉంచొద్దు, మనము మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని ఫ్రై చేసుకోవాలి టూ సైడ్స్ టర్న్ చేస్తూ. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పంచదార పాకంలో వీటిని డిప్ చేసుకోవాలి. పంచదార పాకాన్ని ఏ విధంగా తయారు చేయాలో మరి చూసేద్దామా. నెక్స్ట్ వీటిని ఫ్రై అయిపోయినాయి కదండి, పంచదార పాకాన్ని ఏ విధంగా చేయాలో చూద్దాం. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక్క చిన్న గ్లాసుడు వాటర్ వేసేసుకొని వాటర్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక కప్పుడు పంచదార వేసానండి. One is to one ratio అనమాట. వాటర్ వన్ కప్, చిన్న కప్పులో చిన్న గ్లాస్ వాటర్, దానికి సేమ్ రేషియోలో షుగర్ కూడా తీసుకున్నాను. మంచిగా కలుపుతూ మందం పాకం అండి, మరీ తీగ పాకం అవసరం లేకుండా పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇలాచీ పౌడర్ వేసానండి, మంచి సువాసన ఫ్లేవర్ కోసం. ఈ విధంగా పాకం మంచిగా వచ్చేలాగా, మందమైనటువంటి పాకం వచ్చేటువంటిగా, తీగ పాకం వచ్చే విధంగా చేసి చూసుకోవాలండి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత స్టవ్ కట్టేసి ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి పనస తొనలను వీటిలో వేసి కోట్ చేయాలండి. డిప్ చేసుకుంటే ఏంటంటే మంచిగా ఈ సిరప్ అంతా వాటికి పట్టేస్తుంది అనమాట. అంతే. ఈ విధంగా మనం రిమైనింగ్ కూడా అన్నింటినీ మన టూ సైడ్స్ టర్న్ చేస్తూ క్రిస్పీనెస్ వచ్చేంతవరకు కాల్చుకొని మన పంచదార పాకంలో వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాకంలో ఉంచి తీసేసుకొని ఫ్రెష్ ప్లేట్లో వేస్తే కొంచెం కూల్ అయిన తర్వాత ఈ షుగర్ సిరప్ అంతా కూడా కోట్ కోటింగ్ లాగా ఉండిపోతుంది మనకి పనస తొనలకి. చూడండి, ఈ విధంగా డిప్ చేశాను నేను. డిప్ చేసి అటు ఇటుగా తిప్పేస్తూ టర్న్ చేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా కోట్ అయిపోతుంది షుగర్ సిరప్ అంతా. అంతే అండి, ఎంతో సింపుల్ ప్రొసీజర్ కదా, ఈజీగా అయిపోతుంది. ఈ స్వీట్ మనకి చాలామందికి ఈజీగా చేసేస్తారు, కానీ ఇలా క్రిస్పీనెస్ వచ్చేలాగా చేయాలంటే మాత్రం పాకాన్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అంతే. చూడండి, simple and easy sweet method నాకైతే బాగా పర్ఫెక్ట్గా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి. షుగర్ సిరప్ మాత్రం మంచిగా దానికి పట్టేసిందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూడండి, అది కోట్ అంతా కోటెడ్ పట్టేసినట్టుగా పనస తొనలకి మెరుస్తుందండి. పర్ఫెక్ట్ రుచి, పర్ఫెక్ట్ కొలతలతో చేసేసిన పనస తొనలు. మీరు కూడా ఈరోజే ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా పర్ఫెక్ట్ క్రిస్పీనెస్గా ఉంచిన వాటిని మనం ఒక ten to fifteen days store కూడా చేసుకోవచ్చండి. వీటిని ఏదైనా బాక్స్లో వేసేసుకొని గాలి తగలకుండా ఉంటే క్రిస్పీనెస్గా అలాగే ఉంటాయి. ఒక టెన్ డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి ఎలా కుదిరిందో పనస తొనలు. అండ్ అందరికీ thanks for watching అండి. Thank you all once again.